నియోజకవర్గాల పునర్విభజన అనేది వేగవంతం అవుతుంది ప్రక్రియ. 2026లో మొత్తం దేశవ్యాప్తంగా పార్లమెంటు నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంటుంది, అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాలు తగ్గే అవకాశం ఉందా అనేది కొంతమందిలో ఆందోళన రేకెత్తిస్తున్న అంశం. ఇదే నేపథ్యంలో అటు తమిళనాడు కానీ ఇటు తెలంగాణ కానీ అంటే తామాషా ప్రకారం జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే జనాభా ఎక్కడైతే పెరిగింది అనేది వాస్తవానికి రాజ్యాంగంలో ఉన్నదే. ప్రతి 20 ఏళ్ళకోసారి జనాభా పెరుగుదలను బట్టి ఆ నియోజకవర్గాల్లో ఎంతమంది జనాభాకు ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉండాలి అనేది రాజ్యాంగమే చెప్పుకొచ్చిన పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు రేపు 2026లో నియోజకవర్గాల పునర్విభజన అయితే జరగబోతున్న నేపథ్యంలో ఆల్రెడీ తమిళనాడులో కొద్ది రోజులుగా అక్కడ వివాదాలు నడుస్తున్నాయి. కేంద్రం కావాలనే చేస్తోంది అనేది, తమకు నియోజకవర్గాలు తగ్గించే ఆలోచన చేస్తుంది, పార్లమెంట్ నియోజకవర్గాలు తగ్గుతాయనేది. కానీ తగ్గే అవకాశం అయితే లేదు. అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో కూడా ఇది సాక్షాత్ హోంమంత్రే చెప్పుకొచ్చారు. దక్షిణాదిలో ఎట్టి పరిస్థితుల్లో ఏ నియోజకవర్గాలు కూడా ఏ రాష్ట్రంలో కూడా తగ్గే ఛాన్స్ లేదు అనేది. ఎందుకంటే ప్రస్తుతం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 25 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి, 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే ఈ 175 నియోజకవర్గాలు 225 అయ్యే అవకాశం ఉంటుంది అనేది, 50 నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే పార్లమెంట్ నియోజకవర్గాలు కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది అనేది. కాకపోతే రిజర్వ్డ్ స్థానాల విషయంలో ఏం జరుగుద్ది అనేది, ఒకవేళ కీలక నేతలు ఉన్న చోట్ల గనక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పులివెందుల, అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి అది అదర్ క్యాస్ట్లో ఉంది కాబట్టి, అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బరిలో దిగుతున్నారు, పోటీ చేస్తున్నారు. అక్కడ కనుక ఒకవేళ రిజర్వ్డ్ స్థానం అయితే, లేదంటే మహిళా కోటాలో ఆ స్థానాన్ని కనుక కేటాయిస్తే, ఎందుకంటే మహిళా రిజర్వేషన్లు కూడా ఆ బిల్లు కూడా అమలైపోతున్న నేపథ్యంలో ఎన్నికలకు ముందు అది కూడా జరుగుద్ది. అదే కనుక జరిగితే అక్కడ పులివెందుల నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పోటీ చేసే అవకాశం ఉంది. అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వైసీపీకి నియోజకవర్గాల పునర్విభజన అనేది ఇబ్బంది పెడుతుందా అనేది ఒకటి కాన్సెప్ట్. ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు తమిళనాడులో ఉన్న స్టాలిన్ ప్రభుత్వానికి అదే భయం, అలాగే ఇక్కడ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్కి అదే భయం, అలాగే ఎలాగ అధికారంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఓకే ఏం జరుగుద్ది ఏంటనేది. అలాగే కొన్ని రాష్ట్రాలు కాకపోతే పెంచడం తగ్గించే విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నియోజకవర్గాలు అయితే తగ్గవు, పార్లమెంటు స్థానాలు కూడా తగ్గవు, ఇంకా పెరిగే అవకాశమే ఉంటుంది అనేది అయితే స్పష్టత వచ్చింది. కాకపోతే ఆ మార్పులు చేర్పుల విషయంలో రాజకీయ పార్టీలకు ఒక ఊహించని దెబ్బ తగులుతుందా అదేది ఇంకా వచ్చే ఏడాది తేలాలి.